మొత్తం షాపు రైకులు ఎన్ని అండి ఎన్ని చేస్తున్నాయి ముప్పై ఏడు సంవత్సరాలు పట్టండి ఇక్కడే చేస్తున్నా ఇదే చేయడం ఫస్ట్ షెడ్ బ్యాంక్ పెట్టామండి అక్కడ చేస్తాం మళ్ళీ చివరి పెట్టుకున్నాం మళ్ళీ లాస్ట్లో అడుగుతున్నాం బాబు ఉదయం వచ్చేసి మళ్ళీ మధ్యాహ్నం లంచే పోతావా ఆరింటికాలు వస్తానండి ఆరింటికాలు వచ్చేసి రెండింటి వరకు ఉంటా రెండింటికా నుంచి మళ్ళీ మూడున్నర వరకే ఉంటా మూడున్నర కాడి నుంచి రైత్రి తొమ్మిదిన్నర అవుతుంది ఇక అట్లా కూర్చుంటాం కాపలా కాసి ఎవరు వస్తే అంతే ఎంతమంది వస్తారు ఒకసారి ఏడుగురు వస్తారు ఒకసారి ఎనిమిది మంది వస్తారు ఒకసారి పది మంది వస్తారు అంటే వాళ్ళు ముక్కలు మాగా పెద్దన్న పిల్లలు ఏదో వచ్చేవాడికి ఏమవుతుందంటే మెస్ అడుగున్నారు ఎవరికాళ్ళు మెస్ట్ నాకు రాదు నీకు రాదు నాకు రాదు చిన్నప్పుడు కానిచ్చి మాములుగా నాకు చదువు లేదు ఒకటి ఇదే పని మీద నీకు అడుగుతున్నా సరే చిన్నప్పుడు అందరికీ కొన్ని ఇబ్బందులు వస్తాయి మీ నాన్నగారు చనిపోయారు నాన్నగారు చనిపోయిన అమ్మగారు చనిపోయారండి అమ్మగారు అమ్మగారు చనిపోయిన తర్వాత చిన్నపిల్లవాడి చిన్నపిల్లలు అయితే చదువులేదు అన్నదమ్ము మొత్తం వాళ్ళ దారి ఎవరిదారు ఎవరికాడ పని నేర్చుకుని ఇక్కడే ఉన్నాం చేస్తారు ఇప్పుడు ఆడపిల్ల బాబాబు బాబు సెకండ్ ఇయర్ పాస్ అయ్యాడు ఇక ఇదే పని నేర్పించా మా పాము అసలు ఏదో చదివిస్తాయి తినడానికి కూడా అసలు ఏం జరుగుబాటు ఒకసారి అవుతుంది అసలు కద్దమ్మాయి పాప కూడా నా దగ్గరే నేనే బతికిస్తాను ఆ పిల్లలు కూడా ఆ పిల్లకి కూడా ఇదే జీవనం ఇక జీవనం ఏం లేదు కద్దమ్మాయి చనిపోయింది ಆ ಪಿಲ್ಯ ಮೇಮೇ ಮಾದೇ ವದೇಸಮ್ಮ ಕೂತು ಮಾದೇ ಉಂಟು ಅಮ್ಮ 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 ಕೊಡುಗೆ ಪೆಳಿ ಬಾಬು ಇಕ್ಕೇ ಉ ಪ್ರಾರೋ ಬಿಸಿ ಕಾರ್ಪಟ್ರೆ ಮೊನ್ನೆ ಇದು ಬೆಟ್ಟ ಮೊನ್ನೆ ಮೊನ್ನೆವಾಟು ಮಟ್ಟಿಗೆ ಸೆಂಟು ಭೂಮಿ ಉಂದೇ ಬಾಬುಗಾರು మీరు ఎక్కడ పడదో ఎదుగులో ఏం చేయాలి కాదు నువ్వు బాగుపడాలంటే ఏం చేయాలి చెప్పు ఏ ఏం చేస్తే మీ అబ్బాయి కూడబెట్ట అబ్బాయిని పడమంట మీ అబ్బాయిని కూడా రమ్మండి ఏ వీళ్ళ అబ్బాయి రమ్మండి ఇరండి ఇప్పుడు మీరిద్దరు నువ్వు కూడా ఈ పని చేస్తావా ఈ షాప్లోనైనా పక్కన ఎక్కడ పని చేస్తావా వేరే షాప్ అక్కడ పని చేస్తావా

అంతేనా రోజు మంగళవారం హాలిడే పోతుంది కదా పెద్దగా రాదు మీరు మీ నాన్న ఈ పని చేశారు నువ్వు ఈ పని చేస్తున్నావు నువ్వే చదువుకున్నావు ఇంటర్ దాకా ఇంటర్ కంప్లీట్ చేసి చదివిస్తే సామత నాన్న బాబు చదువుకుంటా ఉన్నారండి బాబు చదువుకుంటానంటే నాకు దగ్గర స్వామత లేదు లేదని నేను చెప్పి విజయవాడ పని నేర్పించాను బాబు గారు అంటే గారి దగ్గర నేర్చుకుంటే నువ్వు ఓకే నీకు ఆయన చదివించలేదు అయిపోయింది నువ్వు తర్వాత ఏవైనా ప్రయత్నం చేస్తావు చదువుకోవడానికి కూడా ఈ పని చేస్తూ సార్ దీంట్లోనే ఎలా డెవలప్మెంట్ అవ్వాలని చెప్పి చదువు కూడా ఉంటే నీకు లాభం వస్తుంది కదా రెండు చేయొచ్చు కదా కాదా నువ్వు పెళ్లి చేసుకోవాలి పది రూపాయలు సంపాదించాలి నేను నాలుగు పెంచుకోవాలి మరి ఎట్లా అవన్నీ చేయకుండా నువ్వు మీ నాన్న చెప్పాడు కాబట్టి ఓపెన్ చేసుకుంటే మీ నాన్న రోజులు వేరే నీ రోజులు వేరే కదా నీ తర్వాత రోజులు కూడా వేరే కదా మరి తయారు తయారు కావాలి కదా మీరు మరి తయారు కాబట్టి ఎట్లా ఇప్పుడు మీరిద్దరు కలిసి ఎట్ల పైకి వస్తారు ఫ్యామిలీ ఎంత యూనిట్కి ఎట్ల పైకి వస్తారు ఏం చేయాలి చెప్పండి మీరు నాకు నేను ఏం చేస్తే మీరు బాగుపడతాను ఉంటానికి ఇంకా సిల్లు ఓకే కట్టిస్తాను తర్వాత హాఫ్ పెట్టుకుని ఒక ల్యాండ్ ల్యాండ్ ఊర్లో ల్యాండ్ ఉందా అంటే మళ్ళా సెంటర్లో ఉండాలి కదా ఇప్పుడు నేను అన్ని చేయడానికి అటు ఆలోచిస్తున్నాను షాప్ కట్టుకోవాలంటే ఎంత అవుతుంది ఒక అర్సెంట్ స్థలం సరిపోతుంది అర్సెంట్ స్థలం షాప్కి అయితే అర్సెంట్ సరిపోస్తాను సెంట్ కావాలి రెండు మూడు సెంటులు కావాలి గ్రామీణ ప్రాంతాల్లో సెంట్లు కావాలి నేను నేనేమనుకున్నా నీకు మూడు సెంట్లు బాబుకు మూడు సెంట్లు ఇస్తే ఆయన పెళ్లి మళ్ళీ ఇల్లు కట్టిస్తాం నీకు సెపరేట్ ఇల్లు కట్టిస్తా ఆయన పక్కన ఉంటాయి ఇద్దరు వాడేది ఇక్కడ ఉంటారు ఒకరినొకరు చూసుకుంటారు ఒక సెంట్లో తీసుకొని ఒక షాప్ మంచి షాప్ పెడతాం ఇద్దరు కలిసి దాన్ని డెవలప్ చేస్తారు అది వర్కౌట్ చేస్తాను నేను ఇప్పుడు అన్నీ ఆటో నెక్షన్ అవి తీసుకొచ్చా ప్రస్తుతానికి మీకు ఉపయోగపడతాయి నేను చూశాను ఇవన్నీ పాత సర్కులు అన్ని ఉన్నాయి మొత్తం పాత ఇబ్బందులు మీకు అందుకే నేను ఇవన్నీ తీసుకొచ్చాను సరే ఇది వాడండి మీరు ఒక పని చేయండి వీళ్ళిద్దరికి ఇండ్లు కట్టేయాలి మూడు సెంట్లు మూడు సెంట్లు ఇది ఇచ్చేసి అదే సమయంలో ఒక షాప్ ఒకటి వీళ్ళకి కట్టేయాల ఒక వన్ సెంటు ల్యాండ్ తీసుకొని షాప్ కట్టి ఒక మోడర్న్ షాప్ ఒకటి సెట్ ఎంత అవుతుంది ఎస్టిమేట్స్ తయారు చేయండి సిక్స్ మంత్స్ కట్టగలుగుతారా రెండు ఇండ్లు షాపు దానికి ఏం కావాలో మోడర్న్ షాప్ కట్టి చీవర్ హ్యాండ్ ఇప్పుడు మీ మిస్సెస్ బాగాలేదా బాగాలేదండి ఇప్పుడు ఆమె నాలెడ్జ్ అయ్యి కొంచెం శాంతం పడిపోయింది నేనే అన్నం గోరు ఉండాలి ఫిజికలే అండి లైఫ్ చేయించేది అమ్మాయికి అండ్ వైఫ్ అద్రమే ఏర్పాటు చేసి ఇప్పించి చేయండి చేయండి ఇమ్మీడియట్గా ఒక రెండు లక్ష రూపాయలు డబ్బులు కూడా థ్యాంక్ యూ